నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలమే దేవుని మాటలు వింటూ ఆయన మాటల ద్వారా మనకు ఉత్సాహం, సమాధానం కలిగించబడుతూ ప్రతిరోజు ఆయన మాటలతో మనం వెలిగించబడుతూ నడిపించబడుతున్నాం. ఎందుకంటే దేవాది దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రతిరోజు వాక్యం ద్వారా మరి ప్రార్థన ద్వారా నిన్ను దర్శిస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ ప్రతిరోజు నడిపిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. అన్ని విషయాల్లో నేనున్నానని నీకు చెప్తున్నాడు. అంతగా నిన్ను ప్రేమించే దేవుడే యేసయ్య. ఆయన నీతో ఉదయకాలం మాట్లాడుతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న అతి శ్రేష్టమైన మాట నలభై ఏడవ కీర్తన మొదటి వచనం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం చేయుడి. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని గూర్చి ఆర్భాటం చేయాలంట. జయధ్వనులతో, చప్పట్లతో, నీ స్వరముతో, మరి నీ సర్వ దేహముతో మరి దేవుణ్ణి ఏం చేయాలి? ఘనపరచాలి, ఆర్భాటం చేయాలి, మహిమపరచాలి. చూడండి, మనం ఎవరెవరినో మరి అధికారులను ఆర్భాటం చేస్తూ వారిని ఘనపరచాలని ఆశిస్తాం. వారు ఏదైనా మనకి ఇస్తారని, ఏదైనా సహాయం చేస్తారని, మనం ఏదైనా చెప్పినప్పుడు పలుకుతారని, మనుషుల్ని బట్టి మనం ఆర్భాటం చేయాలని మనం ఆశిస్తాం చాలా విషయాలు కదండి. కానీ దేవుని వలన నీకు దక్కనిది మనుషుల వలన ఎప్పటికీ నీకు దక్కదు. మనకి ఏది చేయాలన్నా ఆ ప్రభువే చేయాలి. మనకి ఏది ఇవ్వాలన్నా ఆ ప్రభువే మనకి ఇవ్వాలి. మరి ఎవరిని ఆర్భాటం చేసి జయధ్వనులతో స్తుతించాలా? మనం ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు, ఆయన సన్నిధిలో ఆ సమూహంతో కలిసి ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, దేవుని సన్నిధిలో మనం అందరం ఆయన కనిపించినప్పుడు ఆయన నిన్ను చూసి ఆశీర్వదించే దేవుడు, ఘనపరిచే దేవుడు, హెచ్చించే దేవుడు, నిన్ను అందరికంటే ఎత్తుగా, ఎత్తు ప్లేస్లో, హై ప్లేస్లో నిన్ను కూర్చోబెట్టే దేవుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. మరి ఎవరిని ఘనపరచాలి? ఆయన నామమును ఘనపరిచినప్పుడు, ఆయన ఆర్భాటంతో, జయధ్వనులతో, చప్పట్లతో నువ్వు స్తుతించినప్పుడు ప్రభువుకు నీ మీద ఇంకా ప్రేమ ఎక్కువ అవుతుంది. ఇంకా నిన్ను దీవించాలని ఆయన నిర్ణయం తీసుకుంటాడు. ఇంకా నిన్ను ఎక్కువగా ఆశీర్వదించాలని ఆయన మనసులో అనుకుంటాడు. ఈ మనుషులు నన్ను చాలా ఘనపరుస్తున్నారు, చాలా నన్ను ఆరాధిస్తున్నారు, చాలా సంతోషపరుస్తున్నారు, కాబట్టి తప్పకుండా ఈ జనాంగాన్ని నేను దీవించాలని ప్రభు ఆశిస్తాడని. చూడండి, ప్రభు ఆ ఐగుప్తు దేశంలో ఉన్న ఇస్రాయేల్ ప్రజలను బయటికి ఎందుకు తీసుకొచ్చాడు? వారిని మంచి ప్లేస్లోకి తీసుకెళ్తే, మంచి ప్లేస్లో వారిని నిలవబెడితే మరి ఈ శ్రమలో నుంచి, ఈ బాధలో నుంచి వారిని బయటికి తీసుకొస్తాను ఎందుకు అనుకున్నాడు?
అక్కడికి ఆ మంచి ప్లేస్లోకి తీసుకెళ్తే ఆయన ఘనపరుస్తారని, ఆయన ఆరాధిస్తారని, ఆయన చప్పట్లతో స్తుతి ద్వారా ఎల్లప్పుడూ మహింపరుస్తారని వీడికి విడుదల కలిగించాడు. వీడందరికీ ఆ బానిసత్వం నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఎందుకు? ఆయన ఆరాధించాలని, ఆయన నామమును గొప్ప చేయబడాలని ప్రభు వారి ద్వారా ఆశించాడని. ఈరోజు మనకందరూ కూడా విడుదల అనుగ్రహించబడింది. మనం కూడా స్వస్థత పొందాం. మనం కూడా భయంకర ఆ శ్రమలో నుంచి, ఆ దుఃఖంలో నుంచి, ఆ చీకట్లో నుంచి, ఆ వేదనలో నుంచి మనం కూడా బయటికి నడిపించబడిన వారమే. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఆయన జయధ్వనులతో ప్రభువా మాకు ఇంతటి కృపనిచ్చావు, రక్షణిచ్చావు, విడుదలిచ్చావు అని చేతులెత్తి ఆయన చేసిన కార్యములన్నీ తలపోసుకుంటూ ఆయన జయధ్వనులతో ఆరాధించినప్పుడు ప్రభు నిన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు, ఇంకా హెచ్చిస్తాడు, ఇంకా నీకు విడుదల కలిగించి, ఇంకా ప్రతి బంధకం నుంచి, ప్రతి చీకటి నుంచి విడుదల కలిగించి ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఏం చేస్తే జయధ్వనులతో ఆ దేవాదేవుని ప్రభువైన యేసుక్రీస్తును ఆర్భాటంతో ఆనందంతో గంతులు వేస్తూ ఆనందించినప్పుడు, ఆరాధించినప్పుడు దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడు. సంతోషించిన దేవుడు నిన్ను ఆశీర్వదించక మానడు. తప్పకుండా ఆయన సన్నిధికి వెళ్ళండి, దేవుణ్ణి ఆర్భాటంతో జయధ్వనులతో ఆరాధన చేయండి, తప్పకుండా నిన్ను దీవించబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించి, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, మాట పట్టుకొని నమ్ము, దేవుని కార్యములు నీ కుటుంబంలో ఆయనే చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజు అంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ప్రభువా మరి ఏదైతే విడుదల పొందారో, ఏ విషయంలో అయితే బయటకు నడిపించబడ్డాం అవన్నీ జ్ఞాపకం చేసుకొని చప్పట్లతో జయధ్వనులతో నిన్ను ఆర్భాటం చేసే, నిన్ను స్తుతించే మనస్సు ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నా. ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరు ముద్రించబడాల, మంచి తీర్మానం కలిగించబడాలని. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, ఘనపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం నైనా వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నంలో సఫలం చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ప్రతి కుటుంబానికి ఏది కావాల్సి ఉన్నదో అది మీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన భార్యాభర్తలను కట్టమని ప్రార్థిస్తున్నాం. జాబ్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. వివాహం జరిగించబడిన వారికి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నీ బిడ్డలకు నేను నీ కాపుదల, భద్రత అనుగ్రహించి ప్రతి విషయంలో కాపాడి అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదించి నీ కృపలో బహుగా వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.